Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం గాంధీ భవన్ లో PCC general secretary Bojja Sandhya Reddy తోటి ఉన్నాము. కేసీఆర్ చనిపోవాలని ముఖ్యమంత్రితో సహా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కోరుకుంటున్నారని స్వయాన కేసీఆర్ చెప్పాడు. ఏమంటారు?
తమ్ముడు, ఇప్పుడు ఆయన ఏజ్కి గౌరవించాలని నేను ఎక్కువ మాట్లాడాను, కానీ కేసీఆర్ గారు మీరు చచ్చిపోతే ఎవరికి లాభం అనేది మీకే తెలుసు. కాంగ్రెస్ వాళ్ళకన్నా ఎక్కువ మీకే తెలుసు. మీరు చచ్చిపోతే మీ బిడ్డకి లాభం, మీ కొడుకుకి లాభం, ఇంకెక్కువ లాభం ఏమనంటే హరీష్ రావుకు, ఇంకా ఎక్కువ అంటే సంతోష్ రావుకు. మీరు మీ ఇంట్లో పెట్టుకొని మీరు చచ్చిపోతే మీ కుటుంబానికి లాభం, కానీ కాంగ్రెస్ పార్టీకి ఏం లాభం కేసీఆర్ గారు? గా మాత్రము మీకు మీరు చరిత్ర అంటిరి, మళ్ళా ఇవాళ ఒక పెద్ద జోక్ ఏం చేసిర్రు అంటే అందరు జోకునే అనుకుంటారు. సరే, ఒక కార్యకర్త అన్నాడు అంటే ఒక అర్థం ఉంటుంది. ఇలా టీఆర్ఎస్ అంట, అంటే బీఆర్ఎస్ పోయిందా అంటే ఇప్పుడు టీఆర్ఎస్ అంటే మీ అవసరాని కోసం పార్టీలు మారుతుంటారు అనమాట. అంటే ఒక బట్టలు మార్చినట్టు, షర్ట్స్ మార్చినట్టు మీకు అవసరం ఉంటే బీఆర్ఎస్ అంటారు, మీకు అవసరం లేకపోతే టీఆర్ఎస్ అంటారు. ఇది ప్రజలు నమ్మాలి. ఇది కేసీఆర్ చరిత్ర. ఇదేనండి మీరు మాట్లాడే భాష ఏంది, మీరు చేసేది ఏంది, మీరు మాట్లాడే విధానం. 2 నెలలు పండుకున్నారు మీరు, 2 సంవత్సరాలు, నెలలు కాదు 2 సంవత్సరాలు. కుంభాకారుడు 6 నెలలు తింటాడు, 6 నెలలు పంతాడు అన్నట్టుగా పడుకున్నారు మంచిగా. ఇప్పుడు బయటకు వచ్చిర్రు. మీరు మాకు టైం ఇవ్వడం కాదండి, మీకు టైం ప్రజలు ఇచ్చిర్రు, రెస్ట్ తీసుకోమన్నారు, ఫామ్ హౌస్లో వండుకోమన్నారు. మాకు రేవంత్ రెడ్డి గారు నాయకత్వం కావాలన్నారు. రేవంత్ రెడ్డి గారు ఆహార నిశాలు పనిచేస్తున్నారు. మాకు ఇంకో మాట అన్నారు, మీరు తోలు తీస్తామన్నారు. తోలు తీస్తామంటే నువ్వు తీపిచ్చుకొని రెడీగా ఇక్కడ ఎవరు లేరు. మీరు ఒక్క చేయి చూపిస్తే మేము 4 చేతులు చూపిస్తాము. తెలంగాణ ప్రజలు మీ తోలు ఎప్పుడో తీసిరండి. మీ తోలు తెలంగాణ ప్రజలు కాకుండా మీ కడుపున పుట్టిన మీ బిడ్డనే మొత్తం బట్టలిప్పి బజార్లో పెట్టేసింది. మీ బతుకులేంది అనేది, మీ చరిత్ర ఏందనేది, ఎంత అవినీతి జరిగింది అనేది, ఏం జరిగింది ఈ కుటుంబంలో, ఎంత అవినీతి చేసినాము, మా పాలనలో బీసీలకు ఎంత అన్యాయం చేసినాము, దళితులను ఎంత అన్యాయం చేసినాము, మేము ఉద్యమకారుల కుటుంబాలను కూడా అన్యాయం చేసినాము స్వయాన మీ బిడ్డనే చెప్పింది. మీ బిడ్డని అదుపులో పెట్టుకోలేక 20 ఏళ్ళు ఒక ఆడపిల్లని పార్టీకి పని చేయించుకొని బయటికి ఎలగొట్టి ఇవాళ మీరు కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడుతున్నారంటే హాస్యపదంగా ఉంది కేసీఆర్ గారు. ఇంకో మాట అన్నారు, రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు గారు గురు శిష్యులు అన్నారు. మరి మీరెవరండి? మీరు ఏ పార్టీ నుంచి వచ్చిరండి? చంద్రబాబు నాయుడుకు మీరు శిష్యుడు కాదా? తెలంగాణ ఉద్యమము, తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ ఎట్లా పెట్టిరండి? పెట్టే ముందు మీరు ఏ పార్టీలో ఉన్నారండి? ఎప్పుడైనా గురిగింజ నేను ఎర్రగా ఉంది అనుకుంటుందంట, గురిగింజకు నల్లగా ఉంటుంది, నలుపు కూడా చూసుకోవాలి కేసీఆర్ గారు. ఎందుకంటే నేను చాలా, మీరు ఒక ఉద్యమకారుడు కాబట్టి నేను విమర్శించట్లేదు, మీరు అన్న మాటకు నేను సమాధానం చెప్తున్నాను. యాజ్ ఏ పిసిసి జనరల్ సెక్రటరీగా చెప్పాల్సిన అవసరం కూడా ఉంది తెలంగాణ ప్రజలకు. కాంగ్రెస్ వాయిస్ కూడా ఇవ్వాలి మేము కూడా.
ఫ్యూచర్ సిటీ కాదు, తొక్కలో సిటీ, అదొక ఫేక్ సిటీ అని కూడా అంటున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. ఏం చెప్తారు?
దొర అహంకారం అనేది అక్కడ తెలిసిపోయింది. ఎవరైనా 70-74 సంవత్సరాలు ఉన్నాయి, సుదీర్ఘమైన రాజకీయాలలో ఆయనకు అనుభవం ఉంది. ఒక ఎల్కేజీ పిల్లలు, చిన్న పిల్లలు మాట్లాడతారు చూడు, అంటే ఏదైనా మాట్లాడితే మనం ఎక్కువ నవ్వుతుంటే వాళ్ళకి ఇంకా ఆనందం వస్తుంటుంది మాట్లాడు. అట్లా జోకర్ లాగా మాట్లాడితే మీ స్థాయిని మీరు దిగదార్చుకోకండి దయచేసి. మీరంటే ఒక రెస్పెక్ట్ ఉంది తెలంగాణ ప్రజలకు. తొక్కలో అంటే అప్పటి వరకు వాళ్ళు నవ్వుతుండొచ్చు, కానీ మీరేంటి అనేది ప్రజాస్వామ్యంలో మీరు దిగజారితే మాకు మంచిగా అనిపిస్తలేదు. ఎందుకంటే మా తెలంగాణ ఉద్యమకారుడు మీరు. మేము మా రేవంత్ అన్న ఒకటే చెప్పిండ్రు, మీరు అసెంబ్లీకి రావాలి, చర్చించాలి, మీరు వస్తే మీ గౌరవం మీకు ఉంటుందని చెప్పిండ్రు. మీరు వస్తే మేము భయపడం, స్వాగతిస్తున్నాం. అది.
రైట్. ప్రజలు ఏరి కోరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు మాకు టైం ఇచ్చే అవసరం లేదు, 2 సంవత్సరాలు మాకు టైం ఇచ్చామని వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలే వాళ్ళను అధికారం నుంచి గద్దె దించారని అంటున్నారు PCC general secretary Bojja Sandhya Reddy. Video journalist విజయ్తో కృష్ణబాల, Pura Local, Gandhi Bhavan, Hyderabad.